హాయ్ ఫ్రెండ్స్, సో మనలో చాలామంది జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు, గవర్నమెంట్ జాబ్స్కి, ప్రైవేట్ జాబ్స్కి. అయితే చాలామంది ఫెయిల్ అవ్వటానికి ఇంటర్వ్యూలో కారణం ఏంటి అంటే, మనం ఎంత ప్రిపేర్ అవుతున్నామో ఫస్ట్ మనల్ని మనం వెరిఫై చేసుకోము. ఓకే, మీరు ఏ జాబ్స్కి ప్రిపేర్ అయినా సరే ఈరోజు మనం ఎంత హార్డ్ వర్క్ చేసాము, ఏం నేర్చుకున్నాం అనేది మీరు నోట్ డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకున్నా లేకపోతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే అసలు ఎన్ని గంటలు మనం హార్డ్ వర్క్ చేస్తున్నాం ఈరోజు డే అంతా. ఓకే, ఫైవ్ అవర్స్ వర్క్ చేస్తున్నామా, సిక్స్ అవర్స్ వర్క్ చేస్తున్నామా, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఒకవేళ మీరు సిక్స్ అవర్స్ స్పెండ్ చేసినా ఫైవ్ అవర్స్ స్పెండ్ చేసినా అసలు ఏం నేర్చుకున్నారు అనేది ఎండ్ ఆఫ్ the day మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ చేసుకోవాలి. సో ఇలా ఎందుకు చేసుకోవాలి అంటే, మీరు కష్టపడుతున్నారు కానీ మరి మీరు ఏం నేర్చుకున్నారో మీకు తెలియాలి కదా. ఎండ్ ఆఫ్ the day వచ్చేసి మనం ఎంత నేర్చుకున్నాం అనేది ఇంపార్టెంట్, ఎంత హార్డ్ వర్క్ చేసామనేది కాదు. ఓకే, సో ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూలో మనం ఎందుకు ఫెయిల్ అయ్యాము అనేది ఒకసారి మనం క్వశ్చన్ చేసుకోవాలి. రెండు, మీరు ఏదైతే ఇంటర్వ్యూ క్వశ్చన్లో ఆన్సర్ చేయలేదో ఆ క్వశ్చన్స్ అన్నీ నోట్ డౌన్ చేసుకోవాలి. ఏ క్వశ్చన్ అయితే మీరు చెప్పలేకపోయారో ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ సేమ్ క్వశ్చన్ మళ్ళీ ఇంటర్వ్యూలో అడిగితే దానికి మీరు ఆన్సర్ చేయాలి. అలా చేయలేదు అంటే మీలో లోపం ఉన్నట్టు, అంటే మన డ్రాబ్యాక్స్ని మనం రెక్టిఫై చేసుకోవడం లేదు. సో సింపుల్గా ఏమంటారంటే, సో మనకు తెలియని క్వశ్చన్స్ అడిగారు, చాలా టఫ్గా అడిగారు, ఓకే అందుకే ఫెయిల్ అయ్యా. ఇక ఇలాంటి రీజన్స్ అనేవి పనికిరావు. ఇప్పుడు ఇదేంటి అంటే మార్కెట్లోకి వచ్చాం మనం, మనతో పాటు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరికీ మనం పోటీ ఇవ్వాలి అంటే మనం కూడా వాళ్ళకంటే బెటర్గా పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. అంటే ఎంత హార్డ్ వర్క్ చేయాలో మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మీరు రూమ్లో ఉండి ప్రిపేర్ అవుతుంటే సో మీకు ఎంత పోటీ ఉందో తెలియదు. ఒకసారి ఇన్స్టిట్యూట్స్ దగ్గరికి వెళ్ళండి, ఎంతమంది స్టూడెంట్స్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారో తెలుస్తుంది. ఇంతమంది నేర్చుకుంటున్నప్పుడు వీళ్ళల్లో ఉన్న క్వాలిఫికేషన్స్ బెటర్గా నాకు ఏమున్నాయి వాళ్ళకంటే కంపేర్ చేసుకుంటే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను ఫ్రెషర్గా ఉన్నప్పుడు నేను నేర్చుకునేటప్పుడు ఎవరు గైడెన్స్ ఇవ్వలేదు. తర్వాత మా ఊరు వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు ఏంటంటే నన్ను ఇంటర్వ్యూ చేశారనమాట, అసలు ఈడే నేర్చుకున్నాడా అని. సో అప్పుడు నేనేం చెప్పలేకపోయాను, అంటే తప్పు ఎవరిది, నాదే. సో నేను కష్టపడుతున్నా కానీ ప్రిపేర్ అయ్యే విధానం కరెక్ట్గా లేదనమాట. సో ఇప్పుడు సీనియర్స్ కొంతమంది గైడెన్స్ ఇవ్వటం వల్ల సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం నేర్చుకోవాలి అనేది కొంచెం గైడెన్స్ తీసుకొని సక్సెస్ అయ్యాం. సేమ్ అదేవిధంగా మీరు కూడా జాబ్స్కి ప్రిపేర్ అవుతుంటే మీరు ఏదైతే ట్రైనింగ్ నేర్చుకుంటున్నారో దానికి సంబంధించిన వ్యక్తుల దగ్గర గైడెన్స్ తీసుకోండి. వాళ్ళని అడిగేది ఏంటి నాకు తెలియదు అని మీరు ఎలాంటి అహంకారంతో ఉంటే మాత్రం మీరు ఎప్పుడు నేర్చుకోలేరు. మీరు ఏ కోర్సు నేర్చుకున్నా సరే ఇది కంటిన్యూస్ ప్రాసెస్, నేర్చుకుంటూనే ఉండాలి. ఓకే, సో ఈ రోజు ఈ సబ్జెక్ట్ నేర్చుకున్నాను ఇంక అయిపోయింది, తర్వాత నేను ఏం నేర్చుకోవాలి ఏం నేర్చుకోకూడదు అనేది ఏముండదు. ఈ జాబ్స్ ఏంటి అంటే లైఫ్ లాంగ్ నేర్చుకుంటూనే ఉండాలి, ఏదో ఒక కోర్సు మార్కెట్లోకి వస్తూనే ఉంటుంది. ఓకే, సో ఈ కోర్సు నేర్చుకుంటే ఇక తర్వాత అయిపోయింది, నేను కష్టపడాల్సిన అవసరం లేదు అనేది అయితే ఇక్కడైతే ఉండదు. మీరు ఏ కోర్సు నేర్చుకున్నా సరే, జాబ్ చేస్తున్నా సరే మళ్ళీ కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి, ఇదే నిజం. సో ఒక్కసారి మీరు జాబ్స్కి ప్రయత్నిస్తున్నప్పుడు ఓకే ఎవరైనా సరే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, మీరు ఈరోజు ఏం నేర్చుకున్నారు, ఎండ్ ఆఫ్ the day మనకు ఎంత సబ్జెక్ట్ వచ్చింది, ప్రీవియస్ క్లాసెస్కి ఇప్పుడు క్లాసెస్కి మన దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉంది, కోర్స్ అయిపోయిన తర్వాత మనం ఏం నేర్చుకున్నాము. సో మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటే తెలిసిపోతుంది, ఎవరో వచ్చి మిమ్మల్ని టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. రెండు, మిమ్మల్ని ఎవరి దగ్గర ఉండి మోటివేషన్ చేయరు, మీరే మోటివేట్ అవ్వాలి. ఓకే, motivational videos చూడాలి, ఆర్టికల్స్ చదవాలి, అప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఒకసారి ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినంత మాత్రం ఇక ఫెయిల్ అవుతామని ఏం కాదు. సో ఫెయిల్ అవుతూనే ఉంటాం. అందరి సక్సెస్ అయిన వాళ్ళందరూ ఏమైనా డైరెక్ట్గా సక్సెస్ ఏం అవ్వరు, చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతారు, అన్నీ ఫెయిల్ అవుతారు, ఏదో ఒకటి సక్సెస్ అవుతారు. అంటే సో ఆ సక్సెస్ అయ్యే వరకు ప్రయత్నించాలి అంతే, అంతకుమించి ఆప్షన్ లేదు ఇంకోటి. సో మీరైతే ఫస్ట్ మీరు ఏ కోర్సు నేర్చుకుంటున్నా సరే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, ఏం నేర్చుకున్నాము అని. ఎవ్వరు మిమ్మల్ని మోటివేట్ చేయరు, మీకు మీరే మోటివేషన్ చేసుకోవాలి, ఇదే వాస్తవం. ఓకే, మీరు ఫస్ట్ నోట్ డౌన్ చేసుకోండి. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఆ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏం అడుగుతున్నారో అవన్నీ నోట్ డౌన్ చేసుకోండి, వాటిని ఫస్ట్గా ప్రిపేర్ అవ్వండి. ఆ తర్వాత కొత్త క్వశ్చన్స్ ఏమన్నా అడిగితే మళ్ళీ అవి కూడా నోట్ డౌన్ చేసుకోండి. ఇలా మన డ్రాబ్యాక్స్ని మనం వెరిఫై చేసుకుంటే తొందరగా సక్సెస్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. నాకు తెలిసినవి నేను మీకు చెప్తున్నాను, సో మీకు తెలియదు అని కాదు. ఓకే, సక్సెస్ అవ్వకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉంటాయి. వాటిలో మేజర్గా ఏంటంటే మనల్ని మనం క్వశ్చన్ చేసుకోకపోవటం, మన డ్రాబ్యాక్స్ వెరిఫై చేసుకోకపోవటం, అంతే. అంటే నాకు తెలిసి మీకు తెలియదు అని కాదు దీని అర్థం. ఫస్ట్ మిమ్మల్ని మోటివేట్ చేయడానికి వాస్తవం చెప్తున్నా. ఏదన్నా అహంకారం మన దగ్గర ఉంటే మాత్రం సక్సెస్ అవ్వలేము. మనకు తెలియని విషయాన్ని పక్కన వ్యక్తి మనకంటే వయసులో తక్కువ ఉన్నా సరే అడిగి తెలుసుకోవాలి, అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం. అతను మనకంటే వయసులో చిన్నవాడు, తనని నేను ఎందుకు అడగాలి, లేకపోతే వయసులో పెద్దవాడు తనని అడిగితే నాకు ఏమన్నా ఇది తక్కువ అంచనా ఉంటుందేమో నా మీద అని ఇలాంటి ఆలోచనలు మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. మార్కెట్లో కాదు, మనం ఎక్కడున్నా సరే సక్సెస్ అవ్వాలి అంటే మనకు తెలియని విషయాన్ని తెలుసుకోవాలి, ఇదే వాస్తవం. అహంకారంతో అంతే ఉన్నాం అనుకోండి, మనం ఎప్పుడు సక్సెస్ అవ్వలేము, ఏ ఫీల్డ్లో కూడా సక్సెస్ అవ్వలేము, ఇదే నిజం. Okay friends, thanks for watching the video. Have a nice day.